రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి వేడి స్టార్ట్ కాబోతుంది. ఇప్పటికే ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి గారు వాళ్ళ వాళ్ళ పార్టీ శ్రేణులకు స్థానిక సంస్థల ఎన్నికలకు సిద్ధపడండి అని చెప్పి అయితే సంకేతాలు ఇచ్చారు. ఈ క్రమంలో మొదట పంచాయతీ ఎన్నికలు జరగాల్సి ఉంది. ఆ తర్వాత ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు. ఈ ఫిబ్రవరి మార్చిలో పంచాయతీ ఎన్నికలు జరగాల్సి ఉన్న ఆ జరిగే సూచనలు అయితే ఇప్పుడు కనిపించడం లేదు. ఎందుకంటే ఈ 10th class intermediate exams కూడా ఉన్నాయి. బహుశా ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత పంచాయతీ ఎన్నికలు జరుపుతారేమో చూడాలి. ఒకవైపు ఎన్నికల సంఘం కూడా ఓటర్ల జాబితాను సేకరిస్తూ ఉన్నారు. వాళ్ళు ఎన్నికలు జరిపించడానికి సిద్ధపడుతున్నారు. పంచాయతీ తర్వాత ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు యాక్చువల్గా నెక్స్ట్ ఇయర్ సెప్టెంబర్ వరకు, సెప్టెంబర్ అక్టోబర్ వరకు ఆ లోపు జరిపించేయాలి. అయితే ఇక్కడ ప్రభుత్వం ముందు ఇంకో కీలక టాస్క్ కూడా ఉంది. యాక్చువల్గా ఎన్నికల్లో స్థానిక సంస్థల్లో బీసీలకు 34% వాటాకు రిజర్వేషన్లు పెంచుతాము అని ప్రస్తుత అధికారంలో ఉన్న కూటమి పార్టీలు మాటిచ్చాయి. బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికలు 24% కోటా అమలు అవుతుంది ఇప్పుడు, దాన్ని 34%కి పెంచుతాము అని. బట్ తాజాగా అటువంటి నిర్ణయం తీసుకున్న తెలంగాణ, మహారాష్ట్ర ఆ నిర్ణయాలను సుప్రీంకోర్టు కొట్టివేసింది. ఈ క్రమంలో ఆంధ్రప్రదేశ్లో అధికార కూటమి, మరీ ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ ఏ విధంగా ముందుకెళ్తుంది ఈ అంశంలో అన్నది కీలకం. బట్ అఫీషియల్గా 34% రిజర్వేషన్లు బీసీలకు ఇచ్చే అవకాశం లేకపోయినా పార్టీ పరంగా 34% ఇవ్వాలి అని చెప్పి తెలుగుదేశం పార్టీ నిర్ణయం తీసుకుంటున్నట్లుగా అయితే సమాచారం. అండ్ జగన్మోహన్ రెడ్డి గారు తాను కూడా అప్పుడు పార్టీ పరంగా ఇంతకు మించే, అంటే బీసీలకు చాలా ఎక్కువగానే అప్పుడు సీట్లు ఇచ్చారు, ప్రధానంగా ఎక్కువ పదవులు కూడా ఇచ్చారు. బట్ ఈసారి తెలుగుదేశం పార్టీ కూడా 34% స్థానిక సంస్థలు కనీసం బీసీలకు వాటా ఉండేటట్లు నిర్ణయం తీసుకోవాలని చెప్పి అయితే ఆ నిర్ణయం తీసుకుని అమలు చేయాలని వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారట. అండ్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా మోస్ట్ ప్రాబబ్లీ అధికార కూటమి వాళ్ళు ఇచ్చే సీట్ల కంటే బీసీలకు ఎక్కువే ఇవ్వచ్చు అని చెప్పి అయితే ఆలోచన చేయొచ్చు ఆయన కూడా. చూడాలి ఎలా ఉంటుంది అని. ఇక్కడ ఇంకొకటి కూడా ఉందిలేండి, ఫస్ట్ ఈ ఎన్నికలు జరిపించాలి అన్న బీసీల జనాభాను తేల్చాలి కదా, ఆ రిజర్వ్ ఆ కోటా తేల్చాలి కదా. అంటే ఏ నియోజకవర్గంలో లేకుంటే ఏ జిల్లాలో ఏ మండలంలో ఏ ఏ గ్రామాలు బీసీలకు రిజర్వ్ చేయాలన్న తేలాలి అంటే మొదట ఒక కమిషన్ వేయాలి, కమిషన్కి చైర్మన్ నియమించాలి, కమిషన్కి సభ్యులను నియమించాలి, కనీసం వాళ్ళు నివేదిక ఇవ్వాలి అన్న 3 నెలల టైం పడుతుంది. వాళ్ళు నియమించిన తర్వాత తక్కువలో తక్కువ ఇంకెక్కువే టైం పట్టచ్చు. సో 3 నుంచి 3-4 నెలల పైగే టైం పట్టచ్చు. వీళ్ళు ఇదంతా కనుక ప్రాసెస్ జరగాలి, కోటా రిజర్వేషన్ జరగాలి అంటే బీసీల కోటా రిజర్వ్ చేయాలి అంటే సో దీనికి సంబంధించి ప్రభుత్వం కూడా త్వరలో, లేదంటే నెక్స్ట్ డిసెంబర్లోనో జనవరిలోనో ఆ లోపే దీనికి సంబంధించి ఒక కమిషన్ నియమించి దాని చైర్మన్ సభ్యులను కానీ నియమించవచ్చు. సరే, ఇప్పుడు ఇంకా నెక్స్ట్ నెల నుంచి అయితే ఈ ప్రాసెస్ స్టార్ట్ అవ్వబోతుందిలేండి. అన్ని రకాలుగా పూర్తిగా ఇటువంటి నిర్ణయాల్లో అధికార పార్టీ ఏకపక్ష నిర్ణయాలే ఉంటాయి. అండ్ ఎన్నికలు వచ్చేసరికి ఏ విధంగా వ్యవస్థలను అడ్డు పెట్టుకొని అధికార పార్టీ చెలరేగిపోతుంది అన్నది కీలకం. ఎన్నికలు పారదర్శకంగా జరుగుతాయి అన్నది మిలియన్ డాలర్ల ప్రశ్నే. ఎవరికి ఎన్ని సీట్లు ఇస్తారు, ఎక్కడిస్తారు, బీసీలకు ఎన్ని కేటాయిస్తారు, ఎప్పుడు మొదలవుతాయి ఎన్నికలు, ఎప్పుడు ముగుస్తాయి, ఇదంతా కంటే కూడా అసలు పారదర్శకంగా, సగం పారదర్శకంగా అన్న జరుగుతుంది అనేది బిగ్ క్వశ్చన్. చూడాలి. ఒకవేళ అధికార పార్టీ కనుక మొన్న పులివెందుల కదా విపరీతంగా వ్యవస్థలను అడ్డుపెట్టే విధంగా అయితే రెచ్చిపోయారు, రాష్ట్ర వ్యాప్తంగా అటువంటి పరిస్థితి నెలకొని ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎలాంటి నిర్ణయాన్ని తీసుకుని ఎగ్జిక్యూట్ చేస్తారు అన్నది కూడా అత్యంత కీలకం.